The Price of Silent Sacrifice. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న పట్టణంలో అనన్య అనే అమ్మాయి ఉండేది. ఒక పాఠశాలలో చదువుకునేది. పెద్ద క్యాంపస్, స్మార్ట్ క్లాస్ రూమ్లు, బస్సులు. కానీ ఆమె ఇంట్లో మాత్రం నిశ్శబ్దం మరియు త్యాగమే ఉండేవి. ఒక సాయంత్రం అనన్య తన తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్న మాటలు విన్నది. ఆమె తండ్రి ఒక చిన్న కిరాణా దుకాణం యజమాని. ఒక పేపర్ పట్టుకుని మెల్లగా చదివాడు. ఫీజు చెల్లించే చివరి తేదీ అని. ఆ మొత్తం అతనికి 3 నెలల సంపాదన. ఆమె తల్లి తన మెడలోని గొలుసుని తీసి టేబుల్ మీద ఉంచి ఎలాగో అలా చూసుకుందాం అంది. కానీ ఆమె కళ్ళల్లో తడి కనిపించింది. అనన్య తెర వెనుక నిలబడి చూస్తుంది. ఆమె హృదయం విరిగిపోయింది. తర్వాత రోజు పాఠశాలలో ఆమె స్నేహితులు విదేశాల ప్రయాణాల గురించి, కొత్త ఐప్యాడ్ల గురించి మాట్లాడుతున్నారు. అనన్య మాత్రం మౌనంగా కూర్చుంది. మొదటిసారి ఆ పాఠశాలలో చదువుతున్నందుకు ఆమెకు బాధ కలిగింది. 2 రోజుల తర్వాత పాఠశాల ఆఫీస్ నుంచి ఆమెను తరగతి బయటకు పిలిచారు. ఫీజులు వెంటనే చెల్లించమని మీ తల్లిదండ్రులకు చెప్పు అని క్లర్క్ గట్టిగా అన్నాడు. విద్యార్థులందరూ ఆమెను చూశారు. అవమానం ఆమె చెంపలను మండించింది. ఆ రాత్రి ఆమె తన తండ్రిని చిన్న నోట్లు, నాణాలు లెక్కబెడుతూ చూసింది. అతను అలసిపోయినట్లు కనిపించాడు. ఆ క్షణంలో ఆమె గ్రహించింది, నిజమైన ఫీజు డబ్బు కాదు, అది ఆమె తండ్రి ఆరోగ్యం, వారి నిద్రలేని రాత్రులు అని. ఆ రోజు నుండి అనన్య మారిపోయింది. కొత్త బట్టలు అడగడం మానేసింది. పుట్టినరోజు వేడుకలు కోరడం మానేసింది. ఇంకా ఎక్కువగా చదివింది. స్కాలర్షిప్లకు దరఖాస్తు చేసింది. జిల్లా స్థాయి ర్యాంకులు సాధించింది. స్కాలర్షిప్ సర్టిఫికేట్ అందుకున్నప్పుడు ఆమె ఏడవలేదు. కానీ ఫీజు కన్సల్టేషన్ తన తండ్రికి ఇచ్చినప్పుడు ఆయన కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. మీరు డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు అని. ఏళ్ల తర్వాత అనన్య అదే పట్టణానికి తిరిగి వచ్చింది. యూపీఎస్సీ ద్వారా ఎంపికైన విజయవంతమైన సివిల్ సర్వెంట్ గా తన పాత పాఠశాలను సందర్శించింది. ఈసారి ఆమె ఒక కొత్త కార్యక్రమాన్ని ప్రకటించింది. అధిక ఫీజులతో ఇబ్బంది పడుతున్న విద్యార్థుల కోసం స్కాలర్షిప్ నిధి. డబ్బు వల్ల ఏ పిల్లవాడు సిగ్గుపడకూడదు అని ఆమె చెప్పింది. పెద్ద స్కూళ్ళు, పెద్ద ఫీజులు, పెద్ద భవనాలు, కానీ చిన్నవైపోతున్న విద్య యొక్క అసలు అర్థం. ఇప్పటి వరకు చదువు మనసులను వెలిగించేది. ఇప్పుడు అది కేవలం రసీదులపై సంఖ్యగా మారుతుంది. చదువు కొనగలుగుతున్నాం, కానీ జ్ఞానం మాత్రం కొనలేకపోతున్నాం. ఖరీదైన విద్య భవనాలను నిర్మించగలదు, కానీ నిజమైన విద్య మనసును నిర్మిస్తుంది. కొన్నిసార్లు పాఠశాలలో నేర్చుకునే గొప్ప పాఠం పుస్తకాలలో ఉండదు, తల్లిదండ్రుల నిశ్శబ్ద త్యాగాన్ని చూసే క్షణాల్లో ఉంటుంది.